పచ్చని అడవి మధ్యలో ఎల్లీ అనే సున్నితమైన ఏనుగు నివసించింది. ఎల్లీ ఎక్కువ సమయం నిశ్శబ్దంగా తిరుగుతూ, చెట్లను తింటూ గడిపే ఇతర ఏనుగుల మాదిరిగా కాదు. లేదు, ఎల్లీ భిన్నంగా ఉండేది. స్నేహితులను సంపాదించుకోవడం మరియు ఆమె కలిసిన ప్రతి ఒక్కరికీ ఆనందాన్ని కలిగించడం ఆమెకు చాలా ఇష్టం. ఎల్లీకి పెద్ద, ఫ్లాపీ చెవులు ఉన్నాయి. అవి ఆమె నడిచేటప్పుడు రెండు పెద్ద విలాసాల వలె విప్పుతాయి మరియు ఆమె పొడవైన ట్రంక్ చిన్న పువ్వును తీయగలదు లేదా ఎత్తైన కొమ్మలను చేరుకోగలదు. కానీ ఎల్లీని నిజంగా ప్రత్యేకంగా చేసింది ఆమె అపారమైన, దయగల హృదయం. ఆమె ముఖంలో ఎల్లప్పుడూ చిరునవ్వు ఉంటుంది మరియు ఆమె నవ్వు అడవిలో ప్రతిధ్వనిస్తూ అందరినీ సంతోషపరుస్తుంది. ఒక ఎండ ఉదయం ఎల్లీ అడవిలో నడుస్తూ ఉల్లాసమైన పాటను హమ్ చేస్తోంది. ఆమె నదిని దాటుతున్నప్పుడు ఆమె ఏదో వింతను గమనించింది. ఒక చిన్న కోతి ఒక రాతిపై కూర్చుని చాలా కలత చెందుతూ ఉంది. హలో, చిన్న కోతి, ఎల్లీ తన వెచ్చని, స్నేహపూర్వక స్వరంతో అరిచింది. ఎందుకు నువ్వు చాలా విచారంగా కనిపిస్తున్నావు? చిన్న కోతి కన్నీటిని తుడుచుకుంటూ పైకి చూసింది. ఓహ్, ఎల్లీ! నాకు ఇష్టమైన ఎర్రబంతిని పోగొట్టుకున్నాను. నేను అన్ని చోట్లా వెతికాను, కాని అడవిలో ఎక్కడా నాకు అది దొరకలేదు. ఎల్లీ హృదయం కరుణతో నిండిపోయింది. చిన్న స్నేహితురాలు, చింతించకండి. నీ బంతిని కనుగొనడంలో నేను నీకు సహాయం చేస్తాను. ఎల్లీ తన పెద్ద, సున్నితమైన తొండంతో అడవిలో వెతకడం ప్రారంభించింది. ఆమె పొదల కింద, పొడవైన చెట్ల వెనుక, మెరిసే నదీ దగ్గర కూడా చూసింది. ఆ చిన్న కోతి తన కళ్లలో ఆశతో ఎల్లీని చూస్తూ ఆమెను ప్రోత్సహించింది. ఎల్లీ అన్వేషణ ఆమెను ఒక పెద్ద చెట్టు నుండి వేలాడుతున్న పొడవైన, మెలితిప్పిన తీగల వైపుకు నడిపించింది. ఆమె తన తొండంతో పైకి చేరుకుంది, తీగలను మెల్లగా పక్కన పెట్టింది మరియు అక్కడ, వాటి వెనుక దాగి ఉంది ఎర్రబంతి. నేను దానిని కనుగొన్నాను, ఎల్లీ తన తొండంతో బంతిని జాగ్రత్తగా తీసుకుంది. ఇదిగో, చిన్న కోతి. చిన్న కోతి ముఖం ఆనందంతో వెలిగిపోయింది. ధన్యవాదాలు, ఎల్లీ. నువ్వు ఎప్పుడూ బెస్ట్ ఫ్రెండ్. కోతి చాలా ఉత్సాహంగా ఉండటం చూసి ఎల్లీ సంతోషంగా నవ్వింది. నేను సహాయం చేయగలిగినందుకు నేను సంతోషంగా ఉన్నాను, కానీ గుర్తుంచుకోండి, నువ్వు ఎప్పుడైనా మళ్ళీ ఏదైనా పోగొట్టుకుంటే, నేను ఎల్లప్పుడూ నీ కోసం ఇక్కడ ఉంటాను.
కోతి ఎల్లీని తన పెద్ద కాలు చుట్టూ గట్టిగా కౌగిలించుకుంది. ఇద్దరు స్నేహితులు కలిసి నవ్వారు. ఆ రోజు నుండి ఎల్లీ దయ అందరికీ సురక్షితంగా మరియు ప్రేమగా అనిపించింది కాబట్టి అడవి మరింత మాయాజాలంగా అనిపించింది. ఎల్లీ అడవిలో తన నడకను కొనసాగిస్తున్నప్పుడు ఆమె ఎల్లప్పుడూ సహాయం అందించేది. అది రెక్కలు విరిగిన పక్షికి సహాయం చేసినా లేదా అలసిపోయిన జంతువులతో తన నీడను పంచుకున్నా. ఆమె ఎక్కడికి వెళ్ళినా ఆమె హృదయం ఆమె చెవులంత పెద్దది మరియు ఆమె కారణంగా అడవి ఆనందంతో నిండిపోయింది. కాబట్టి స్నేహపూర్వక ఏనుగు ఎల్లీ అడవిలో అత్యంత ప్రియమైన జంతువుగా మారింది మరియు ఎవరూ ఒంటరిగా ఉండకుండా చూసుకుంది.